Hi friends, welcome to NAATU VYDHYAM. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మాకు కామెంట్ ద్వారా తెలియచేయండి. తప్పకుండా చక్కని చిట్కా అందిస్తాం. మీ సమస్య తీవ్రమైంది అయితే డాక్టర్ గారి contact number eight three two eight five six one nine seven five లేదా nine seven zero three double seven four seven double four call చేసి వారి యొక్క అమూల్యమైన సలహాలని, సూచనలు కూడా మీరు పొందవచ్చు. సో ఫ్రెండ్స్, ఈరోజు మనం చాలా మంది కూడా sheegraskalanam సమస్యతో, అదేవిధంగా వీరకణాల సంఖ్య తక్కువగా ఉండడం, దీనికి కొంతమందికి అధిక వేడి వల్ల ఈ సమస్యలు రావడం కూడా జరుగుతుంది. సో ముఖ్యంగా ఈ వీడియో అధిక వేడితో బాధపడుతున్న వారికి, ఆ అధిక వేడి సమస్య వల్ల sheegraskalanam లాంటి సమస్యలు, వీరకణాల సంఖ్య తగ్గిపోవడం, సో నరాల బలహీనత, ఇలాంటి సమస్యలతో బాధపడుతున్న వారికి ఇప్పుడు నేను ఒక అద్భుతమైన చిట్కా చెప్పబోతున్నాను. చాలా సులువైన చిట్కా, చాలా అందరికీ తెలిసిన చిట్కా. బట్ ఇలాంటి వాటికి ఇది పనిచేస్తుందా లేదా అని ఖచ్చితంగా చెప్పరాదు, అంటే ఖచ్చితంగా ఎవరికి తెలియదు అన్నట్టు దీని గురించి. సో అయితే ఈ చిట్కాలు అనే విషయం చాలా మంది గుర్తుపెట్టుకోవాలి. చిట్కాలు అనేవి చాలా స్వల్పకాలికమైనటువంటి ప్రభావాన్ని కలిగి ఉంటాయి. అంత దీర్ఘకాలిక అంటే అంత ఫాస్ట్ గా ఇంగ్లీష్ మెడిసిన్ లాగా కానివ్వండి, మెడిసిన్ లాగా పనిచేయవన్నట్టు. సో చాలా రోజులుగా వాడగా వాడగానే ఈ దీని యొక్క ఫలితం అనేది మనకు కనబడుతుంటది. అంతేకాకుండా సమస్య స్టార్టింగ్ స్టేజ్ లో ఉండి దాన్ని గుర్తించి ఇలాంటి చిట్కాలను వాడడం వల్ల ప్రయోజనం అనేది ఎక్కువగా ఉంటుంది. చాలా మంది దీర్ఘకాలికంగా బాధపడుతూ చిట్కాల్ని పట్టుకొని కొన్ని నెలల పాటు ప్రయోగించినా కూడా రిజల్ట్ రాకపోవచ్చు. సో అంతేకాకుండా ఎప్పుడైనా మనం చిట్కాల్ని ఫాలో అయ్యేటప్పుడు దానికి సూటబుల్ అయ్యేటువంటి ఆహార నియమాలను కూడా మనం ఖచ్చితంగా పాటించాల్సిందే. అలా లేకుండా మీరు ఎన్ని చిట్కాలు ఎన్ని సంవత్సరాలు వాడినా కూడా వృధా అవుతుంది. సో కాబట్టి మీ సమస్య తీవ్రంగా ఉన్నట్లయితే డాక్టర్లను సంప్రదించి దానికి సూటబుల్ అయ్యే మెడిసిన్ తీసుకోవాల్సిందే. లేదు సమస్య స్టార్టింగ్ లోనే ఉంది, ఇప్పుడిప్పుడే ఇబ్బంది పడుతున్నాము అని అనుకుంటే కనుక ఇప్పుడు నేను చెప్పబోయే చిట్కాను ఫాలో అవ్వండి, తప్పకుండా మంచి రిజల్ట్ వస్తుంది. దీనికి మనకు కావాల్సిన నేల గుమ్మడి. చూడండి, మీకు ఆల్రెడీ నేను చూపిస్తున్నాను నేల గుమ్మడి. ఓకేనా? నేల గుమ్మడి చూర్ణం అనేది దాదాపుగా అన్ని రకాల ఆయుర్వేదిక్ షాపులలో కూడా అవైలబుల్ గా ఉంటుంది. లేకపోతే ఆన్లైన్ ద్వారా కూడా మీరు తెప్పించుకోవచ్చు. ఆన్లైన్ ఎన్నో వెబ్సైట్స్లలో కూడా అవైలబుల్ గా ఉన్నాయి. మీరు కనుక ఇప్పుడు నేను చెప్పబోయే చిట్కా ఈ ప్రాబ్లమ్స్ కనుక బాధపడుతున్నట్లయితే ఈ నేల గుమ్మడి చూర్ణాన్ని తీసుకొని వచ్చి ప్రతిరోజు ఉదయం పూట పరికడుపున ఒక గ్లాసు గోరువెచ్చని పాలలో కొద్దిగా కండ చక్కెర కలుపుకొని తీసుకున్నట్లయితే ఇది శరీరానికి చలవ చేయడానికి చాలా ఎక్సలెంట్ గా పనిచేస్తుంది. శరీరాన్ని చలవ చేస్తుంది. ముఖ్యంగా వేసవిలో ఈ వేడి తాపాన్ని తగ్గించడానికి ఏది తిన్నా వేడితత్వం కలిగిన శరీరం ఉంటుంది కొంతమందికి. అలాంటి వారికి ప్రతిరోజు ఉదయం పూట పరికడుపున కనుక గోరువెచ్చని పాలలో కానీ, గోరువెచ్చని నీళ్ళలో కానీ, తేనెలో కానీ ఈ చూర్ణాన్ని ఒక చెంచాడు కనుక వేసుకొని తీసుకున్నట్లయితే శరీరానికి మంచిగా చలవ చేయడం జరుగుతుంది. అంతేకాకుండా దీనికి ఉన్నటువంటి అద్భుత గుణాలు ఏంటంటే sheegraskalanam సమస్య అంటే నరాల బలహీనత వల్ల కనుక, లేదంటే హార్మోన్స్ ఇన్బ్యాలెన్సింగ్ వల్ల కనుక మీకు sheegraskalanam సమస్య అంటే త్వరగా వీర్యం పడిపోవడం, త్వరగా మెత్తబడిపోవడం, ఇలాంటి సమస్యలతో కనుక బాధపడుతున్నట్లయితే ఇది దానికి చక్కగా ఉపయోగపడుతుంది ఈ చిట్కా. అంతేకాకుండా చాలా మంది వీరకణాల సంఖ్య తక్కువ, zero count కాదు, వీరకణాల సంఖ్య తక్కువగా మామూలుగా కొద్దిగా తక్కువగా ఉండి ఎక్కడికి వెళ్ళాలో అర్థం కాని సందర్భాల్లో కూడా, పిల్లల కోసం ప్రయత్నిస్తున్నటువంటి సందర్భాల్లో కూడా ఈ నేల గుమ్మడి చూర్ణాన్ని కనుక మీరు క్రమం తప్పకుండా పాలలో కనుక తీసుకున్నట్లయితే ఖచ్చితంగా మీకు మంచి రిజల్ట్ పొందడం, దాంతో పాటుగా వేడి తత్వాన్ని కలిగించేటువంటి ఫుడ్ని, అదేవిధంగా మత్తు పదార్థాలని అంటే డ్రింకింగ్, స్మోకింగ్, పొగాకు ఉత్పత్తులు ఇలాంటివన్నింటినీ కూడా అవాయిడ్ చేసి మంచి కూరగాయల్ని, మంచి డ్రై ఫ్రూట్స్ని, ఫ్రూట్ జ్యూస్ని కనుక రెగ్యులర్గా తీసుకుంటూ ఉన్నట్లయితే తప్పకుండా మంచి గుణం అనేది కనబడుతుంది. సో ఈ నేల గుమ్మడి చాలా దీన్ని నేల గుమ్మడి గడ్డలు అని కూడా దొరుకుతాయి మనకు మార్కెట్లో కూడా కొంతమంది అమ్ముతూ ఉంటారు. సో అవైనా ఓకే, కరెక్ట్గా చూసి నాణ్యమైనది తీసుకోండి. లేదు అని అంటే ఆయుర్వేదిక్ షాపులో కూడా ఈ నేల గుమ్మడి చూర్ణం చాలా ఈజీగా అవైలబుల్గా ఉంటుంది. ఒకవేళ మీకు అక్కడ కూడా దొరకనట్లయితే మేము కూడా ఈ నేల గుమ్మడి చూర్ణాన్ని సప్లై చేయడం జరుగుతుంది. ఓకే, సో ఫ్రెండ్స్, మీరు మరే ఇతర సమస్యలతో కనుక తీవ్రంగా బాధపడుతూ త్వరగా రిజల్ట్ పొందాలి అని అనుకున్నట్లయితే నేరుగా మమ్మల్ని సంప్రదించండి. దీనికి సంబంధించినటువంటి సలహాలు, సూచనలు, మెడిసిన్ అన్ని కూడా మా వద్ద అవైలబుల్గా ఉంటుంది. మీరు ఒకవేళ రాలేని పరిస్థితిలో ఉంటే మీకు కొరియర్ ద్వారా కూడా మీకు అందుబా అందించడానికి మేము సిద్ధంగా ఉన్నాము. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు అన్నీ కూడా పైన స్క్రోల్ అవుతున్న నెంబర్స్ కానివ్వండి, ఒకవేళ మేము కొద్దిగా బిజీగా ఉండి నెంబర్ కలవక ఇబ్బంది పడుతుంటే వాట్సాప్ ద్వారా కూడా మీరు తెలియజేయచ్చు. దీనికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ కూడా మీకు అందిస్తాము. దీని ద్వారా మీ సమస్య నుంచి త్వరగా బయటపడి ఒక మంచి హ్యాపీ లైఫ్ని కూడా మీరు పొందే అవకాశం ఉంది. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తప్పకుండా తెలియజేయండి. Thank you.